Welcome అండి Bebakka vlogsకి. జీవిత మకరందం గురించి వాడు మాట్లాడుతున్నాం. జీవితంలో ఏమిటి కావాలి? మనసు ఏం కోరుతుంది? ఆనందం కోరుతుంది. వయసు, శరీరం సుఖం కోరుతుంది. ఆరంకెల జీవితం ఉంటే చాలు మనకి, ఓహ్ అంత ఆనందం, సుఖం, సంతోషం అన్నీ వచ్చేస్తాయని మనం అనుకుంటాం. ఆరంకెల జీతము, మంచి భవనము అన్నీ ఉంటే మనల్ని మించిన వాళ్ళు లేడు, మనం చాలా హ్యాపీగా ఉంటాము అనుకుంటాం. దాని గురించి మాట్లాడుకుందామండి ఇవాళ, ఓకేనా? జీవిత మకరందం అన్నమాట. ఈ డబ్బు ఉంటుంది, పెద్ద ఉద్యోగం ఉంటుంది, అన్నీ ఉంటే జీవితంలో మన సుఖం వచ్చేస్తుంది అనుకుంటాం కదా, దాని గురించి అన్నమాట. అయితే ఏమిటంటేనండి, నిజమే, డబ్బు ఉంటే శారీరక సుఖం కొనుక్కోగలం. అంటే నడవక్కర్లేదు, కారు కొనుక్కుంటాం, బండి కొనుక్కుంటాం, ఇంట్లో ఏసీలు పెట్టుకుంటాం, ఇల్లు కొనుక్కుంటాం, ఇంతవరకు ఓకే, కరెక్టే. డబ్బు ఉంటే శారీరక సుఖం చాలా ఎక్కువగా కొనుక్కోగలుగుతాం. అంతేకాని మనిషికి కావాల్సిన ఆనందాన్ని కానీ సంతోషాన్ని కొనగలమా? డబ్బుంటే కొనలేము. ఎందుకంటే మనుషుల మధ్య దూరం పెరుగుతుంది. డబ్బు వస్తున్న కొద్దీ మన మనసులు మారితే మనుషుల మధ్య దూరం పెరుగుతుంది, సర్దుబాటుతనం తగ్గిపోతుంది, మనలో కొంచెం అహంకారం, ఇగో పెరుగుతూ ఉంటుంది. ఇలా డబ్బు వస్తున్న కొద్దీ శాంతి లోపిస్తుందండి. ఇవాళ రేపు చాలా కుటుంబాల్లో డబ్బు వస్తున్న వాళ్ళ ఇళ్లలోని కొంచెం డబ్బు తక్కువగా సంపాదించి మామూలుగా ఉన్నప్పుడు పిల్లలైనా పెద్దలైనా మనమైనా ఎప్పుడే ఒకలాగా ఉంటాము. కొంచెం నాలుగు డబ్బులు వచ్చేలా పెట్టరేగిపోవడం అన్నమాట. మనుషులు అంటారు చూసారా, పూర్వం అనేవారు పెట్టరేగిపోవడం అంటే కరెక్టే, నాకు మరీ విర్రవీగిపోవడం అనమాట. నాలుగు డబ్బులు కళ్ళబడేసలా అసలు ఎలా ముందు మనం ఫస్ట్ మెట్లో ఎలా ఉన్నాము, ఈ పైకి ఎలా ఎక్కామన్న ఆలోచనే ఉండదు. ముందు ఎంత కష్టపడ్డామో, ఎంత చేసాము. ఇప్పుడు డబ్బు వచ్చిందని ఎవరినీ లెక్క చేయకుండా, తల్లిదండ్రులనే లెక్క చేయని రోజులు వచ్చాయనుకోండి, నాలుగు డబ్బులు సంపాదిస్తాను. అలాంటిది ఇంకా ఫ్రెండ్స్ని, చుట్టాలని, అదే పాత వాళ్ళందరినీ వదిలేస్తారు. ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళని వెతుక్కొని పట్టుకుంటుంటారు. అంతవరకు ఓకే, బాగానే ఉంది. నీకు డబ్బు వచ్చింది, డబ్బు కొన్నావు, ఇల్లు కొన్నావు, వాకలు కొన్నావు, ఏవో నీ అన్ని ఆనంద సుఖాలు అనుభవిస్తున్నావు. కానీ మనశ్శాంతి ఎక్కడుంది? నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగిన అన్నదమ్ములు, తల్లిదండ్రులు, అప్పచెల్లెళ్ళు, లేదంటే ఫ్రెండ్స్ వాళ్ళందరినీ వదిలేసి కొత్త వాళ్ళతో వెళ్తే నువ్వేం మాట్లాడుంటే డబ్బు గురించే మాట్లాడుకుంటావు. నీ చిన్నతనం గురించి వాళ్ళతో ఏమైనా నువ్వు మాట్లాడగలవా? వాళ్ళు నీ చిన్నతనం గురించి నీకు ఏమన్నా జ్ఞాపకం చేయగలుగుతారా? ఏమీ చేయలేరు. ఎంతసేపు నా వ్యాపారం ఇలా సాగుతుంది, నీ వ్యాపారం ఇలా సాగుతుందా, నేను ఇంత సంపాదించాను, నా ఇల్లు ఇలా రెనోవేట్ చేస్తున్నాను, నేను ఇంకో ఇల్లు కొంటున్నాను, ఆడవాళ్ళ నగలు, చీరలు ఏవో, లేకపోతే షాపింగ్లు, ఇలా మాట్లాడుకుంటారు. కానీ అందులో ఆనందం ఎంతసేపు ఉండదండి. అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది. కానీ మన చిన్నతనం నుంచి మనం కలిసి మెలిసి పెరిగిన వాళ్ళతోటి కానీ మన ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కానీ మాట్లాడేమనుకోండి, డబ్బు విషయాలు చాలా తక్కువ వస్తాయి. డబ్బు విషయాలే రావు అసలు, తక్కువేంటి అసలు రావు. మనం చిన్నప్పుడు ఇలా పెరిగాం కదా, ఇలా ఆడుకున్నాం కదా, ఇలా తిన్నాం కదా, అలా ఉన్నాం కదా, అప్పుడు ఎంత ఆరు బయట పక్కలేసి పడుకొని భలే చేసేవాళ్ళం, మేడ మీద పడుకునేవాళ్ళం, ఇలా రకరకాల మాటలు వస్తాయి. అదేంటండి, మనసుకి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. దాంతో మనకి ఏంటి గొప్ప హెల్దీగా ఉండగలుగుతాం ఆనందం సంతోషం ఉంటే.
అందుకని డబ్బు వచ్చిందని అహంకారం, డబ్బు సంపాదించండి, సంపాదించకుండా అసలు రోజు గడవదు. డబ్బు లేకపోతే మనకు విలువ లేదు సంఘంలోనే, మన కుటుంబంలో కూడా మనకు విలువ ఉండదు. కానీ అది ఎంతవరకు నువ్వు సంపాదించిన డబ్బు నీ మనసులో దాచుకోవాలి, నీకు అవసరాన్ని నువ్వు ఖర్చు పెట్టుకోవాలి. నీకు ఇష్టమైందా నలుగురికి దానం ధర్మం చేయి, నలుగురికి విద్య చెప్పించండి. ఎంత విద్యాదానం ఎంత మంచిదండి. అన్నదానం చెయ్యండి, ఎంతమందికి ఆకలి తీరిస్తే మనకి ఎంత దేవుడు ఆశీస్సులు మనకి ఎంత ఉంటాయి. ఆకలి తీర్చండి, అన్నదానం చేయండి, వస్త్రదానం. ఇప్పుడు బట్టలు లేని వాళ్ళు రోడ్డు మీద చలికాలం ఎంతమందో ఇలా ముడుచుకొని పడుకుంటారు, వాళ్ళకు రెండు దుప్పట్లు, ఓ రగ్గో, ఓ స్వెటరు, ఏమీ లేదు, మీ పాత బట్టలు తీసుకెళ్ళి దానం చెయ్యండి. వాళ్ళు ఒంటి నిండా బట్ట కట్టుకొని ఉంటారు. అంటే పాపం వాళ్ళ రోడ్డు మీద, ఇవాళ రోడ్డు మీద వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళు అంటారు, అందరూ కాదు కదండి, ఎవరో ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. చూసుకొని మీరు దానం చేయండి. దీనిలో ఉన్న ఆనందము నువ్వు నీ ఫ్రెండ్స్ ఇప్పుడు పాత వాళ్ళందరినీ వదిలేసి కొత్త కొత్త ఫ్రెండ్స్ని చేసుకొని కొత్త కొత్త డబ్బులతో కొత్త కొత్త హోదాలు తెచ్చేసుకుంటే అందులో ఆనందం ఏమి ఉండదు. నీ బంగ్లా ఒంటి స్తంభం బంగ్లాలో నువ్వు ఒక్కడివే అలా ఏసీ వేసేసుకుని అంత పెద్ద బంగ్లా ఇలా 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 చూసుకుంటూ మురిసిపోవాలి. ఎవడు ఇంటికి రావడానికి కూడా, నీ ఇంటికి రావడానికి కూడా భయపడతారు. చూసారు, డబ్బున్న వాళ్ళ ఇంటికి తొందరగా తొందరపడి ఎవ్వరూ వెళ్ళరండి. ఎందుకంటే వాళ్ళకి బోల్డెన్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. గట్టిగా నవ్వకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, గట్టిగా అడుగులేసి గబగబా నడవకూడదు, అంటే ఏంటి తినేటప్పుడు ఎంతో మర్యాదగా ఎంతో ఇలా మెల్లిగా తినాలి, సున్నితంగా తినాలి, ఎక్కువ ఎక్కువ తినకూడదు, మనకి ఇష్టమని ఎక్కువ తాగకూడదు, అన్నీ రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు వాళ్ళు. ఏంటంటే అదొక డిసిప్లిన్, హై క్లాస్ ఫ్యామిలీ అలా మెయింటైన్ చేయాలని వాళ్ళు అనుకుంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వేదో ఆనందాన్ని అనుభవిస్తావు? నువ్వు చిన్నప్పటి నుంచి ఎలా పెరిగావు, ఆ పెరుగుదల గుర్తుపెట్టుకో. ఎంత మట్టిలో ఆడావు, ఎంత మట్టిలో ఆడి ఎలా పెరిగావు, ఎలా స్కూల్కి నడిచి వెళ్ళి పలకాలు బలపాలు పట్టుకొని వెళ్ళావు. ఈరోజు నువ్వు డబ్బు సంపాదించావు, ఓకే, అంతవరకు బాగుంది. నువ్వు అనుభవించు, చేతనైతే నలుగురికి పెట్టు. కానీ నీతోటి పెరిగిన వాళ్ళందరినీ కూడాను అంత డిసిప్లిన్గా ఉండు, నువ్వు ఇలాగే మాట్లాడాలి, నువ్వు ఇలాగే ఉండాలి. మనం ఒకవేళ అలాంటి వాళ్ళ దగ్గరికి ఒకవేళ మనం మన ఫ్యామిలీలో ఉంటే లేరు ఉంటే వెళ్ళి మనం ఇలా మాట్లాడితే వాళ్ళు మన చిన్న చూపు చూసారనుకోండి, మళ్ళీ వాళ్ళ గుమ్మంలోకి మనం వెళ్తామా? వెళ్ళాం. ఇంత అన్యాయం, ఇంత అసహ్యంగా తయారయ్యాడు, ఎక్కడి నుంచి వెళ్ళాడో తెలీదా ఇతనికి, లేకపోతే ఆవిడైతే ఆవిడ ఏంటంటే ఎలాంటి ఇంట్లోంచి వెళ్ళారో తెలీదా అని అంటారు. దీనికి నేను చిన్న ఎగ్జాంపుల్ మా ఇంటి దగ్గర జరిగింది నేను చెప్తున్నాను, వినండి. ఎంత ఆశ్చర్యం వేసిందని. మాకు వాచ్మెన్ ఉండేవాడండి ఒకతను, పేర్లు అనవసరం, ఒక వాచ్మెన్ ఉండేవాడు. అతను చెప్పాడు అనమాట, నాకు ఆశ్చర్యం వేసింది. ఇంత అంటే డబ్బు వచ్చిన తర్వాత కూడా మనుషుల్లోని డబ్బు రాకముందు ఎలా ఉంటారో అతనే నాకు ఎగ్జాంపుల్ వాళ్ళ ఫ్యామిలీలో చెప్పాడు. అతను ఏంటంటే వాళ్ళు చాలా అసలు ఎక్కడో నుంచో వచ్చారు, వాళ్ళు ఇక్కడ స్థిరపడి ఇక్కడికి వచ్చారు, డబ్బు సంపాదించుకున్నారు, నాలుగు రాళ్ళు సంపాదించుకున్నారు. అతను, అతను అన్నదమ్ములు, ఆవిడ, ఆవిడ అన్నదమ్ములు అందరూ ఫ్యామిలీలు వచ్చారు చక్కగా. అంటే ఇప్పుడు ఒరిస్సా నుంచి అక్కడి నుంచి అలా వచ్చేస్తూ ఉంటారు కదా, వాచ్మెన్ గాను లేకపోతే మన ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళు హైదరాబాద్లో, హైదరాబాద్ ఆంధ్ర ఎలాగో మొత్తానికి అయితే బాగానే ఉండేది. కొంచెం బాగున్నారు. వచ్చేటప్పుడు ఒక గిన్నె ఓ దుప్పటి కట్టుకున్న బట్టలతో వచ్చిన వాళ్ళు బాగా సంపాదించుకున్నారు, అయిపోయింది. అయితే అతను ఏంటంటే నేను చెప్పాడండి, వాళ్ళ ఫ్యామిలీలోనే ఎవరిదో పుట్టినరోజు అయిందట. ఒక ఆవిడది, వాళ్ళ చుట్టాల ఆవిడ వాళ్ళ భర్తకి పుట్టినరోజు చేస్తుందట. ఏమిటి చేస్తుందట? కేక్ కటింగ్ అట, డ్యాన్సులట, పాటలట. భర్తన పిల్లలకి చేసిన అర్థం ఉంది కదమ్మా, పెద్దవాడు అతనికి చేస్తుంది 5,000 5,000 10,000 ఖర్చు పెట్టి మర్చిపోయింది ఆ అమ్మాయి జీవితము. గేదెల పక్కనే ఆవుల పక్కనే పడుకొని మా ఊర్లో నుంచి వచ్చింది, ఇక్కడికి వచ్చేసరికి ఏమో డబ్బు సంపాదించాలి ఎలా చేస్తుందో చూడండి అమ్మా అని నాకు చెప్తే నేను షాక్ అయ్యాను. ఎంత ఆలోచిస్తారు. ఇతను బాగానే సంపాదించాడు, కానీ చాలా సింపుల్గా ఉంటాడు మా వాచ్మెన్ కూడాను. చాలా అంటే అంత అనవసరమైన ఖర్చులు పెట్టడు, అది చేయడు, భేషజాలకు పోవడు అదనమాట. అంటే చూడండి అమ్మా ఎలా తయారు, అందుకే అలాంటి వాళ్ళకి నేను దూరంగా ఉంటానమ్మా చెప్తే మా ఆవిడ కోపం వస్తుంది, మా చుట్టాలందరికీ దూరం అయిపోతున్నావు అంటుంది. కానీ అలాంటివన్నీ చూసి పిల్లలు, నా భార్య కూడా, నేను కూడా మారతామేమో అని భయానికి ఇలా చేస్తున్నానమ్మా అన్నాడు అండి. నాకు నిజంగా జ్ఞానోదయం ఏంది అతను చెప్పిన తర్వాత, ఎంత బాగా ఆలోచించాడు, ఎంత బాగా చెప్పాడని. చూసారా, అంటే గేదెలు చిన్న రూపాయి 10 రోజుకి ఓ 10 రూపాయలు తెచ్చి తింటే కానీ సంపాదిస్తే కానీ గడవని కుటుంబం ఇప్పటికి రోజుగా 10,000 15,000 20,000 సంపాదిస్తుంది. దాంతో వాళ్ళు ఎలా రెచ్చిపోతున్నారో చూడండి. ఖర్చు పెట్టుకోవచ్చు. నీ భర్తకి 30-40 ఏళ్ళు వచ్చిన తర్వాత నువ్వు కేక్ కటింగ్లు చేయడం, డ్యాన్సులు చేయడం, ఒక భార్యాభర్త కలిసి డ్యాన్సులు చేయడం అంటే ఏమిటో చేశారని చెప్పాడులేండి, అవన్నీ అనవసరం మనకి. కానీ చిన్న ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. చూసారా, అలా ఉంటుంది. డబ్బున్న వాళ్ళు డబ్బు రాగానే అలా మారిపోతారు. అలా మారకుండాను మనకి ఇప్పుడు ముందంతా లేదు, మనం ఇంత ఈ కింద మెట్టు నుంచి పై మెట్టుకు వచ్చాం, డబ్బు దాచుకుందాం, పిల్లలకి పనికొస్తుంది, ఏ రోజు ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా అనేది ఆలోచన ఉంటేనండి ఎవ్వరిలోనే అసలు ఇంకా మనశ్శాంతి కోల్పోవడం అంటూ ఉండదు. అందరూ మనశ్శాంతిగా ఉంటాం. అంటే ఈ డబ్బుతో ఈ పార్టీలు గీర్టీలు చేస్తే ఏంటి, ఆనందం పొందుతాం అంతేను, ఆ నిమిషానికి పొందగలుగుతాము. కానీ అది కాదు కదా కావాల్సిన జీవితంలో, ఆనందం అనుభవించాలి. ఆనందం ఉన్నది అనుభవించేది వేరు, పొందడం వేరు. కాబట్టి మనం ఏంటంటే డబ్బు వచ్చింది కాదు ఒప్పుకున్నాము, వచ్చింది వచ్చినట్టే అని చెప్పి వచ్చింది వచ్చినట్టుగా ఇక్కడ మనం ఎలా ఎప్పుడు ఎలా ఉన్నాం అలా అయితే నీకు కొంచెం కట్టు బొట్టు వాటిలో మార్పు తెచ్చుకోవచ్చు. అలాగని అవతల వాళ్ళకి కొట్టొచ్చినట్టు కనబడేటట్టు కాకుండా సింపుల్ మార్పులు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు జాగ్రత్త పడుతూ ఎక్కి అహంకారాన్ని తగ్గించుకొని మన వాళ్ళందరినీ చేరదీసుకొని ఆ డబ్బు ఇప్పుడే పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు ఏదేమిటి లయన్స్ క్లబ్బులు అంటారు, ఇవంటారు, అవంటారు, ఇవంటారు, దానాలు చేస్తున్నామంటారు. అవేంటి ఇవాళ రేపు కొత్తగానే వాళ్ళు దానాలు చేసిన వాళ్ళు పేపర్లోని పుస్తకాల్లోని ఎక్కడెక్కడో ప్రకటనలో చెప్పుకోవడాలు రకరకాలు చేస్తున్నారు.
ఇంక వీళ్ళు చేసిన దానం ఏమిటి లాభం అండి? కుడి చేతితో చేస్తే ఎడం చేతికి దానం తెలియకూడదు అంటారు. అలాంటిది వీళ్ళు ఇంతమందికి చెప్పుకొని మేము ఎన్ని చేస్తున్నాం చేస్తాం. చాలామంది, కొంతమంది చెప్తున్నారండి, అందరూ కాదు, ఇలాగనమాట. డబ్బు ఉండడం వల్ల ఎన్ని నష్టాలు జరుగుతాయో చూడండి. అయితే వచ్చినందువల్ల సద్వినియోగం పెట్టుకోకపోవడం వల్ల, డబ్బు వచ్చినందువల్ల కాదు, సద్వినియోగం పెట్టుకోకపోవడం వల్ల అని. అందుకే డబ్బుని ఎలా ఉపయోగించాలో, డబ్బు రావడం ఒక ఎత్తు అండి, డబ్బుని ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలి, ఎలా దాచుకోవాలి తెలుసుకోవడం కూడా చాలామందికి మనకి తెలియదు అనుకుంటాం. మేము కరెక్ట్గానే ఉన్నాం మనం అనుకుంటాం, కానీ చాలామందికి ఇందులో చాలా నాలెడ్జ్ ఉంటుందండి. అంటాం వాళ్ళు అలాంటి వాళ్ళు ఖర్చు పొదుపుగా చూసి జాగ్రత్తగా ఉండి జాగ్రత్త చేస్తే ఏమంటాం, పిసినారి వాళ్ళు ఏమీ ఖర్చు పెట్టరు దాచుకుంటారంటాం. కానీ రేపన్న రోజు ఈ డబ్బులన్నీ వాడు ఖర్చు పెట్టుకుని రేపన్న రోజు అప్పుకు ఏదో ఎమర్జెన్సీ వస్తుంది, వచ్చిందని మనకి ఏదో ఎక్కడికో ప్రయాణానికి వెళ్ళాలి, మన దగ్గర 1000 రూపాయలు కూడా చేతిలో లేవు, ఎందుకు వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టి గొప్పలకు పోయి వీళ్ళకి పార్టీలు వాళ్ళకి పార్టీలో ఉన్నవో కొనేసుకునే సెలను ఏదో ఎమర్జెన్సీలో అయ్యో 5,000 10,000 అవసరం వస్తుంది. అప్పుడు చేయి చాచుతాం ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వండి, అప్పు ఇవ్వండి, మీకు రేపు మళ్ళీ నెలలో తీర్చిస్తామని. వాళ్ళు ఇస్తారు, నో డౌట్ దాంట్లో, ఎందుకంటే కొంచెం మనం పొజిషన్లో ఉన్నాం కాబట్టి ఇచ్చినంత వరకు బాగానే ఉంటుంది. కానీ వెనకాతలు ఎన్ని చెప్పుకుంటారు, డబ్బు ఉన్నప్పుడల్లా రెచ్చిపోయి ఖర్చు పెట్టి ఇప్పుడు ఇంటి మీదకి అప్పుకొచ్చేస్తాడు వీడు అని 100 మాటలు అనుకుంటారు. అది ఆ నోట ఈ నోట మన చెవిని పడుతుంది. అప్పుడు మనం ఎంత బాధపడాలి, ఎందుకు ఇవన్నీ చేయడం? ఉన్న డబ్బుని సద్వినియోగం చేసుకుంటూ సరిగ్గా ఉంచుకుంటూ చక్కగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటే ఆనందకరమైన జీవితం, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపగలుగుతాం, ఎంతో హ్యాపీగా ఉంటాం. అంతేకాకుండా డబ్బు వచ్చిన తర్వాత చాలామంది ఇంకే క్లబ్బులు, పెళ్ళాం పిల్లల్ని వదిలేసేయడం, తిరిగేయడం, మగాళ్ళు ఆడవాళ్ళు కూడా ఇవాళ రేపు క్లబ్బులు, ప్యాకాట్లు ఇవన్నీ ఉంటున్నాయి కదా, ఇలాంటి అలవాట్లన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటారు. దాంతో ఏంటంటే సంసారంలో ఒకరి మీద ఒకరికి కుటుంబంలోని ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి అలా చేయకుండా డబ్బు వచ్చింది నిజమే, వచ్చినంత డబ్బు మనకు వచ్చినప్పుడు మన ఆ డబ్బుని చదువుతూ కింద మెట్టును మర్చిపోకుండా, కింద వాళ్ళని మర్చిపోకుండా, మనతో పెరిగిన వాళ్ళని మర్చిపోకుండా అందరితోటి అన్యోన్యంగా ఉండాలి. నువ్వు చేసుకో, పెద్దవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకో, కానీ కింద వాళ్ళని చిన్న చూపు చూడకు. వాడికి డబ్బు లేదు, వాడి మాట తీరులో ఉంది, వాడి ఇల్లు ఇలా ఉంది, వాడు ఇలాంటి బట్టలు కట్టుకున్నాడు, నువ్వు అవన్నీ నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాడివే కదా, నువ్వు వాళ్ళని క్రిటిసైజ్ చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారు. నేను ఒక్క మాట తెలియదు, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళేవురా అని ఒక్క మాట, లేకపోతే ఆడదాన్ని నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళేవే, నువ్వు ఇదే జీవితంలో నుంచి వెళ్ళావు, ఈరోజు డబ్బులు వచ్చి రెచ్చిపోతున్నావు అని వాళ్ళు తిరగబడి అడిగితే మొహం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారండి వాళ్ళు? అదే అండి ఇవాళ నేను అదే చెప్పదలుచుకున్నది. ఇది జీవిత మకరందం. విన్నారు కదా, డబ్బుతోటి మనకి జీవితం అంటే డబ్బుతోటే మకరందం వచ్చేస్తుంది అనుకోకూడదు. మన అన్ని విధాలా మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బతకాలి, చుట్టుపక్కలతో ఎలా ఉంటే అవన్నీ కలిస్తేనే అది మకరందం అవుతుంది. హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. చలో అయితే జీకే ప్రశ్నకి, ఎన్నికల్లో ఓడిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? మళ్ళీ అడుగుతున్నాను, ఎన్నికల్లో ఓడిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? జవాబు పెట్టండి, ఓకేనా? అంత మీరంతా జీవితమకరందం గురించి అంతా విన్నారు కదా, మీ సజెషన్ ఏమిటి, మీరేమంటారు, ఎలా ఉంటే బాగుంటుందో ఒక్క డైలాగ్ చిన్న కామెంట్లో పెట్టండి చాలు. నేను చెప్పింది ఎలా ఉందో కామెంట్లో పెట్టి, ఎలా ఉంటే బాగుంటుందో కూడా కామెంట్లో పెట్టండి. Thank you, bye.